నాని హీరోగా స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ సెవెంటీన్ ఇయర్స్ అయిపోయింది. కానీ ఒక్క పెద్ద డైరెక్టర్తో కూడా సినిమా చేయలేదు. మ్యాటర్ ఏంటంటే నాని ఆల్మోస్ట్ చాలా ఫిలిమ్స్ న్యూ డైరెక్టర్స్తోనే తీశాడు. అలా అని చెప్పి అసలు పెద్ద డైరెక్టర్స్ ఎవ్వరూ నానిని అప్రోచ్ అవ్వలేదా సినిమా కోసం అంటే అయ్యారు. ఇన్ఫాక్ట్ త్రివిక్రమ్ అండ్ సుకుమార్ గారి డైరెక్షన్లో నానితో ఎప్పుడో మూవీ రావాల్సి ఉంది. స్టోరీ నరేషన్స్ కూడా జరిగాయి. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే నాని ఎప్పుడూ ఖాళీగా ఉండడు. ఏదో ఒక మూవీ షూటింగ్లోనే ఉంటాడు. అండ్ ఒక త్రీ మూవీస్ లైనప్ అంటే చేస్తాను అని కమిట్ అయినవి ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. పెద్ద డైరెక్టర్స్ కథ చెప్పి డేట్స్ కావాలి అన్న టైంకి ఆ డేట్స్ ఆల్రెడీ ఇంకో డెబ్యూట్ డైరెక్టర్తో బ్లాక్ అయి ఉంటాయి. కొన్నిసార్లు నానికి కుదిరినప్పుడు ఆ డైరెక్టర్స్ వేరే ప్రాజెక్ట్లో లాక్ అయి ఉంటారు. సో ఈ క్యాల్కులేషన్ ఎప్పుడూ కుదరట్లేదు నానికి అండ్ పెద్ద డైరెక్టర్స్కి. ఇదంతా ఎందుకు, వెయిట్ చేసి పెద్ద డైరెక్టర్తోనే తీయొచ్చు కదా అంటే నాని పెద్ద డైరెక్టర్స్ కోసం మాటిచ్చిన చిన్న డైరెక్టర్స్ని పక్కన పెట్టే రకం కాదు. ఎందుకంటే కెరియర్ స్టార్టింగ్లో ఆయన కూడా అలానే కష్టాలు పడ్డాడు కాబట్టి. చూడాలి మరి ఎప్పుడు ఈ పెద్ద డైరెక్టర్స్తో నాని మూవీ సెట్ అవుతుందో.